కరెన్సీ నగర్ కనకదుర్గా నగర్ మెయిన్ రోడ్లో West face three B H K luxury flat అనేది సేల్కుంది. ఫోర్త్ ఫ్లోర్ అనమాట ఇది. దీనికి లిఫ్ట్, కార్ పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం ఉంది. దీని ఇంటీరియర్ చూద్దాం మనం. దీని ఇంటీరియర్ చూద్దాం మనం. ఇదిగోండి, ఇది హాల్. ఇదిగోండి హాల్. హాల్లో టీవీ యూనిట్ చూస్తూ ఉన్నారు. ఫ్లాట్ ఇందులో ఏసీ కూడా ఉంది హాల్లో. హాల్ చూశారు కదా మీరు, హాల్ చూశారు కదా. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఏసీ ఉంది. విండో చూస్తున్నారుగా మీరు, ఇది వెంటిలేషను, స్లైడింగ్ కబోర్డ్స్ మరియు T V unit, T V unit, cupboards. Master bedroom అనమాట ఇది. చూస్తూ ఉన్నారు, ఇది బాత్రూమ్ అనమాట, అటాచ్డ్ బాత్రూమ్. మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, కిడ్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇస్తా ఉన్నారు. ఈ కిడ్స్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ మరియు ఏసీ ఉంది. ఇక్కడ కూడా మిర్రర్ మరియు వుడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మాస్టర్ మరియు చిల్డ్రన్ బెడ్రూమ్ చూసాం కదా, మనం ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. గెస్ట్ బెడ్రూమ్ ఇదిగోండి, ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. గెస్ట్ బెడ్రూమ్లో కూడా మొత్తం టోటల్ వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంది. ఇక్కడ కూడా మిర్రర్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, విండోస్ ఎప్పుడు వెంటిలేషన్ ఉంటుందన్నమాట. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మనం మూడు బెడ్రూమ్ చూసాం కదా, ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియా ఇక్కడ కూడా కబోర్డ్స్ ఎంత లగ్జరీగా ఉన్నాయి చూస్తున్నారుగా. ఇది డైనింగ్ ఏరియా. ఇది ఓపెన్ కిచెన్. ఇందులో టోటల్ మాడ్యులర్ కిచెన్ అనమాట. చిమ్నీ కూడా ఉంది. ఇది చూశారు కదా మీరు డైనింగ్ ఏరియా. ఇది వాష్ బేసిన్. ఇక్కడ వాష్ ఏరియాని కనుక చూస్తే కనుక వాష్ ఏరియా చాలా స్పేషియస్గా చాలా పెద్ద వాష్ ఏరియా వచ్చింది. ఇది వాష్ ఏరియా అనమాట. త్రీ బెడ్రూమ్ హాలు కిచెను అన్నీ చూశారు కదా. పూజా మందిరం అనమాట. ఇది పూజా మందిరం చూశారు కదా. విజయవాడ కనకదుర్గా నగర్ కరెన్సీ నగర్ దగ్గరలో three B H K west face luxury flat అనేది సేల్కుంది. Any enquiry call me.